Welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles అండి. ఇది మన విజయదశమి సందర్భంగా మన షాపులో చాలా వరకు మంచి మంచి రకాలు, మంచి మంచి కలెక్షన్ కూడా ఎప్పటికప్పుడు మనం చూపిస్తున్నామండి. అలాగే మన ఈ వీడియోలో మనకి ఓన్లీ ఫ్యాన్సీలోని పట్టులోని రకాలు చాలా వచ్చినాయండి. అవన్నీ కూడా చూపిస్తాను. మన వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే అండి మన వీడియోలు అన్నీ కూడా ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్ ఉంటుంది కనుక కొంతమంది ఫస్ట్లో చూసేస్తున్నారండి, ఇంకా లాస్ట్ వరకు చూడట్లేదు. ఫోన్ చేసి ఇది రేట్ ఎంత అండి, అది రేట్ ఎంత అండి, వీడియో అంతా మొత్తం చూస్తేనే వీడియోలో కూడా రేట్లు కూడా నేను చాలా వరకు మెన్షన్ చేస్తున్నాను. మీకు వీడియో మొత్తం చూస్తే అర్థమవుతుందండి. మనం కలెక్షన్లోకి వెళ్ళిపోదామండి. మన షాప్ వచ్చేసండి Rajahmundry Thadithota, షాప్ నెంబరు తొంభై నాలుగు ఎనభై ఏడు అండి. మన షాపులో sarees, బ్లౌజ్ పీసు అండి, cotton sarees, silk sarees, fancy sarees అన్ని రకాలు కూడా ఉంటాయండి. వీడియోకి వెళ్ళే ముందు చూడండి, మన కలెక్షన్ చూద్దామండి. ఇదిగోండి, ఫ్యాన్సీ ఐటెంలో న్యూ కలెక్షన్ అనేది కొత్తగా వచ్చింది. ఇందులో మనకి సిక్స్ కలర్స్ ఇచ్చారండి. సిక్స్ కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. డిజైన్ కూడా చాలా మంచి డిజైన్ వచ్చిందండి. ఇది కలంకారీ ప్యాటర్న్లో న్యూ కలెక్షన్ ఇచ్చారండి. సేల్స్ చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఇదిగోండి, డిజైన్ మొత్తం అంతా ఇదంతా పెయింటింగ్ అది కాదండి, అంతా వీవింగ్, జెరీ వీవింగ్తో వచ్చిందండి. పళ్ళు ఇలాగ ఇచ్చారండి. పోర్చింగ్ అంతా ఇలాగ వచ్చిందండి. చాలా సూపర్ కలెక్షన్ అండి ఇది. బ్లౌజ్ మనకి ఎలాగొచ్చింది అన్నది కూడా నేను చూపిస్తాను చూడండి. ఈ టైప్లో ఇచ్చారండి బ్లౌజ్. బ్లౌజ్ ఇలా ఇచ్చారండి. ఇలా సిక్స్ కలర్స్ వచ్చాయండి. సిక్స్ కూడా బాగుంటాయండి. తర్వాత ఇందులోనే మరొక డిజైన్ కూడా ఇచ్చారండి. ఈ టైప్ ఆఫ్ డిజైన్ అండి ఇది. ఇందులో కూడా మనకి సిక్స్ కలర్స్ ఇచ్చారండి. ఈ డిజైన్ ఈ టైప్లో ఇచ్చారండి. అలా చూసారండి, ఇలాగ వస్తుందండి. ఇది కూడా కలంకారీలోనే ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అండి. చాలా బాగుందండి. క్లాత్ మెటీరియల్ అయితే చాలా స్మూత్ గా ఉందండి. మంచి డిజైన్ల కొరకు అయితే మన షాపుని చూ వచ్చి చూసి కొనండి. ఎందుకంటే అండి ఎప్పుడు కూడా మంచి డిజైన్లు ఉంటాయండి. మంచి కలెక్షన్ దొరుకుతుంది మన షాప్లో. పళ్ళు అంతా అంతా వీవింగ్తోనే వస్తుందండి. చాలా సూపర్గా ఉంటాయండి. ఫ్యాన్సీ పట్టులో మంచి మంచి రకాలు మన షాపులోకి వచ్చినాయండి. విజయదశమి సందర్భంగా కొత్త కొత్త మోడల్స్ ఎప్పటికప్పుడు మనం సేల్ చేస్తూనే ఉన్నామండి. సిల్క్లోని, కాటన్లోని, ఫ్యాన్సీలోని ఎప్పటికప్పుడు రకాలు ఎప్పటికప్పుడు వస్తూనే ఉన్నాయండి. మంచి మంచి రకాలు మనం ఇస్తున్నామండి. మెటీరియల్ అయితే మనకి చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ వచ్చిందండి. ఇదిగోండి, స్మూత్గా ఉందండి క్లాత్, చాలా బాగుందండి. ఎవరైనా ట్రాన్స్పోర్ట్ బుక్ చేసుకున్న వాళ్ళు మేము మినిమం కనీసం రెండు సెట్లన్నా అయితే బుకింగ్ చేసుకోవాలండి. సింగిల్ సెట్ బుకింగ్ ఉండదు మా షాప్ నుంచి.
తర్వాత ఇందులో మరొక డిజైన్ కూడా ఉందండి. ఇది ఇదో డిజైన్ అండి. ఇది ఒక రకమైన పికాక్ ఇచ్చారండి, ఇది ఒక రకమైన పికాక్ ఇచ్చారండి. ఇందులో కూడా మనకి సిక్స్ కలర్స్ ఇచ్చారండి. ఇలా ఈ సిక్స్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇలాగ కలర్స్ అయితే మనకి మంచి కలర్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇదిగోండి కలెక్షన్ అయితే మనకి చాలా బాగుందండి. బార్డర్ కూడా మనకి ఇలా కలంకారీ బార్డర్ ఇచ్చారండి. ఇలాగ మోడల్ న్యూ మోడల్ అండి. చాలా కలెక్షన్ అదిరిపోయే కలెక్షన్ అండి. మన Sai Siva Lakshmi Vinayakaలో మంచి మంచి కలెక్షన్ ఎప్పటికప్పుడు వస్తూ ఉంటుందండి. తర్వాత ఐటమ్ చూద్దాం. తర్వాత ఇది ఒక కలెక్షన్ అండి. ఇది మొత్తం అంతా మనకి జరీ వర్క్తో వస్తుందండి. చాలా బాగుంటుందండి మోడల్, కొత్త కలెక్షన్ అండి ఇది. వీటిల్లో కలర్స్ మనకి సిక్స్ కలర్స్ వస్తాయండి, ఫైవ్ సిక్స్ కలర్స్ వస్తాయి. క్లాత్ అయితే చాలా బాగుందండి. ఇది కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. సేల్స్ చేసుకునే వాళ్ళకి న్యూ కలెక్షన్ అండి ఇది. బాగా సేల్ అయ్యే కలెక్షన్. ఇదిగోండి కలర్స్ అయితే ఇలాగ వస్తాయి. మీకు సారీ డిజైన్ ఎలాగొచ్చిందో కూడా చూపిస్తాను, ఒక చీర చూడండి. ఇదిగోండి చాలా రిచ్గా ఉంటుందండి ఇది. ఫంక్షన్ కట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. సారీ అంతా మొత్తం అంతా ఈ టైపులో డిజైన్స్ వస్తాయి. ఇందులో మనకి కనీసం త్రీ ఫోర్ డిజైన్స్ మన దగ్గర ఉన్నాయండి. ఇది పళ్ళు అయితే రిచ్ పళ్ళు ఎలాగ వస్తుందండి. ఇది మొత్తం చాలా బాగుంటుందండి. పోర్చింగ్ కూడా చాలా బాగుంది. రిచ్ వస్తుందండి సారీ అంతా. ఇదంతా మొత్తం అంతా జరీ వర్క్ అండి. ఇది క్లాత్ అయితే మనకి చాలా స్మూత్ మెటీరియల్తో వస్తుందండి. మనకి రేట్ వచ్చేసింది ఇది చాలా రీజనబుల్ ప్రైస్ పడుతుందండి ఇది. అంటే ఇందులో సింగిల్ సారీ ఉండదండి, ఎవరైనా సెట్ తీసుకోవాలి, లేదంటే హాఫ్ సెట్ అన్న ఇస్తాను తప్ప ఒకటి రెండు sarees ఉండవండి. రేట్ వచ్చి చాలా రీజనబుల్ రేట్ అండి ఇది. ఇందులో మనకి ఇంకా వేరే డిజైన్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇది ఒక టైప్, ఇందులో ఇది ఒక డిజైన్ ఇచ్చారండి. ఇలా చూడండి, ఇది ఒకటి ఇది ఒక డిజైన్ అండి. తర్వాత కలర్స్ ఇందులో చూడండి, కలర్స్ ఎలా వస్తాయండి. కలర్స్ అన్ని కూడా మంచి బాగా సేల్ అయ్యే కలర్స్ అండి ఇవన్నీ కూడా. మనకి ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి ఇది. ఈ ఐటమ్ లేట్ చేసుకోవద్దండి, ఎందుకంటే కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఈ సారీ డిజైన్ ఎలాగుందో చూడండి. ఈ సెట్లోని మీకు సెట్కి ఒక్కొక్క సారీ నేను చూపిస్తున్నాను, డిజైన్ ఎలాగుందో. మొత్తం అంతా వీవింగ్ అండి. రేటు కూడా చాలా రీజనబుల్ రేట్ అండి, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది సింగిల్ సారీ రేటు. ఇదిగోండి పళ్ళు ఎలాగొస్తుంది, కింద బార్డర్ కూడా చాలా బాగుంది. చాలా సూపర్ ఐటమ్ అండి, సూపర్ కలెక్షన్ అండి. లేట్ చేసుకోకండి. ఇందులో ఇంకొక డిజైన్ ఉందండి, ఇదిగోండి ఈ టైప్లో వస్తుంది డిజైన్. ఇందులో కూడా సేమ్ కలర్సే, మీకు ఎందులోనా సరే మీకు ఏ కలర్ ఏ ఐటమ్ చూస్తే ఆ కలర్స్ వస్తాయండి. ఇదిగోండి ఇలా కలర్స్ వస్తున్నాయండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇదిగో ఇలా వస్తున్నాయండి కలర్స్. మీకు ఇందులో ఈ డిజైన్లో కూడా మీకు చీర నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఎలాగున్నది అన్నది. ఇదిగోండి ఈ టైప్లో వస్తుందండి డిజైన్, ఇలాగ వస్తుందండి. చాలా కలెక్షన్ అయితే మట్టుకు చాలా బాగుందండి. రేట్ వచ్చి ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. లేట్ చేసుకోకండి, మంచి కలెక్షన్ అండి. తర్వాత ఐటమ్ చూపిస్తాను. తర్వాత ఇది ఒక కొత్త కలెక్షన్ అనేది మన ఫ్యాన్సీ పట్టు మీద లైట్ వెయిట్ పట్టు వస్తుందండి ఇది. దాని మీద మనకి కలంకారీ డిజైన్ సింపుల్గా ఇచ్చారండి. ఇది బార్డర్ అంతా కాంట్రాస్ట్ వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి దీనికి. చాలా సూపర్ ఫైన్గా ఉండే sarees అండి కలెక్షన్ ఇది. ఇదిగోండి కలర్స్ ఇంకా చాలా మంచి కలర్స్ వచ్చినాయండి. ఇందులో కూడా అన్ని డిఫరెంట్ కలర్లు ఇచ్చారండి. మీకు సారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను అన్ని సారీ ఎలా ఉన్నది అన్నది. మీకు కలెక్షన్ అయితే మటుకు అదిరిపోయే కలెక్షన్ అనేది మన సాయి శివ లక్ష్మీ వినాయకలోకి ఎప్పటికప్పుడు కొత్త కొత్త న్యూ కలెక్షన్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుందండి. మీకు ఒక సింగిల్ సారీ ఎలాగుందో డిజైన్ అన్నది నేను ఓపెన్ చేస్తున్నాను చూడండి. సారీ అంతా మనకి ఈ ఈ టైప్లో వస్తుందండి. ఇలాగా మొత్తం వీవింగ్తో మొత్తం అంతా కలంకారీ డిజైన్ థ్రెడ్ వర్క్తో మొత్తం అంతా చేశారండి. దీనికి మళ్ళీ సిల్వర్ కూడా ఇచ్చారండి థ్రెడ్డింగ్. చాలా కాంట్రాస్ట్ బార్డర్ కూడా సిల్వర్ తోనే చేసి ఇచ్చారు. మనకి పళ్ళు వచ్చేసి మనకి ఇలా రిచ్ పళ్ళు ఇచ్చారండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి పళ్ళు కూడా. పళ్ళు కాంబినేషన్ కూడా బాగుంది. తర్వాత మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ టైప్ ఆఫ్ లో ఇచ్చారండి. బ్లౌజ్ లాగా ఇలా బుటీస్, సిల్వర్ బుటీస్ ఇచ్చారండి. మళ్ళీ థ్రెడ్ బుటీస్ కూడా ఇచ్చారు. హ్యాండ్స్ కి ఏమో మనకి సిల్వర్ బార్డర్ హ్యాండ్స్ ఇచ్చారు. సారీ అంతా మనకి మొత్తం ఓవరాల్ గా ఈ టైప్ లో డిజైన్ ఇచ్చారండి. ఇలాగా మొత్తం సారీ మొత్తం ఇచ్చారు. ఇలాగా చాలా చక్కనైన డిజైన్ తో సింపుల్ గా లైట్ వెయిట్ తో ఉన్న sarees అండి ఇది. రీసేలర్లు ఎవరన్నా ఉంటే ఇటువంటి మోడల్ తీసుకెళ్తే అండి మీకు సేల్స్ బాగా అవుతుందండి. మోడల్ కూడా న్యూ మోడల్, కొత్తగా వచ్చే ఫ్యాన్సీ పట్టులో లేటెస్ట్ మోడల్ అండి. ఇందులో మనకి డిజైన్స్ ఎలా వచ్చినాయి అన్నది నేను చూపిస్తాను చూడండి. ఇది ఒక డిజైన్ వచ్చింది కదండి. ఇందులో మనకి నుండి ఈ టైప్ లో ఒక డిజైన్ ఇచ్చారు. ఇది కూడా లైట్ వెయిట్ లో వస్తుందండి. చాలా బాగుంది డిజైన్. ఇదిగోండి మొత్తం అంతా మనకి ఎలా కలంకారీ డిజైన్ లో ఉంది. చాలా బాగుందండి. సారీ కూడా లైట్ గా షైనింగ్ వస్తుంది. లైట్ గా షైనింగ్ వస్తుందండి. మంచి క్వాలిటీ అండి. మంచి ఇందులో మరొక డిజైన్ కూడా ఉందండి. ఇందులో మన నాలుగు ఐదు డిజైన్స్ వచ్చాయి. మీకు ఇవన్నీ కూడా మీకు ఒకే రేట్ పడుతుందండి. మెటీరియల్ అంతా ఒకేలాగా ఉంటుంది. ఇప్పుడు వరకు మనం అన్ని లైట్ కలర్స్, పేస్టల్ కలర్స్ అన్ని చూసామండి. ఇప్పుడు కలర్స్ అన్ని డిఫరెంట్ కలర్స్ చూపిస్తున్నానండి. ఇవన్నీ కూడా డార్క్ లో డిఫరెంట్ గా వచ్చే కలర్స్ అండి. ఇవి కూడా ఇవి కూడా మనకి కాంట్రాస్ట్ బార్డర్ తో ఇచ్చారు. ఇవి చాలా బాగున్నాయండి. ఇవి కూడా ఫంక్షన్ కి కట్టుకోవడానికి అయితే సూపర్ sarees అండి. ఇవి కలర్స్ అన్ని కూడా ఒకదాని మించి ఒకటి ఉంటుందండి.
డిజైన్లు అన్నీ కూడా చాలా చక్కనైన డిజైన్స్ అండి. అన్నీ కూడా కాస్ట్లీ టైప్ ఆఫ్ కాంట్రాస్ట్ ఇచ్చిన ఐటమ్ అండి. ఇదంతా కూడా పట్టు ఫ్యాన్సీలో మనకి ప్యూర్లో ఎలాగొస్తాయో ఆ టైప్లోనే మనకి తయారు చేసిన కలర్స్ డిజైన్స్ కూడా చాలా క్లాస్గా ఉంటాయండి. రేట్ వచ్చేసి చాలా రీజనబుల్ రేట్గా నేను ఇస్తున్నానండి ఈ ఐటమ్. మన షాపుకి వచ్చి తీసుకుంటే చాలా రేటు రీజనబుల్గా ఇస్తున్నానండి ఇది. తర్వాత ఇందులో ఇది ఒక డిజైన్ చూపించాను కదండి, తర్వాత మరొక డిజైన్ కూడా చూపిస్తున్నానండి. ఇదిగోండి, టెంపుల్ బార్డర్ కావాలనే వాళ్ళు చాలా మంది ఉంటారండి. వాళ్ళ కోసం ప్రత్యేకించి కూడా నేను తెప్పించాను. అది చాలా బాగున్నాయండి. బుకింగ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే అండి రెండు సెట్లు అయితే నేను బుక్ చేస్తానండి. ఇదిగోండి, టెంపుల్ బార్డర్ కూడా చాలా హైలైట్ అండి. కలర్స్ ఉన్నాయి అన్ని కూడా మనకి ఇందులో డార్క్ లైట్ అన్ని అన్ని కలిసి ఇచ్చారండి కలర్స్. ఇవన్నీ కూడా కాస్ట్లీలో వచ్చిన డిజైన్స్ అన్ని కూడా ఇందులో వచ్చినాయండి. చాలా చక్కగా ఉన్నాయండి కలర్స్ డిజైన్స్ కూడా. ఇదిగోండి, ఇందులో మీకు ఒక చీర కూడా నేను ఎలాగ ఉన్నదన్నది కూడా నేను చూపిస్తాను చూడండి. మనకి గ్యాప్ బార్డర్ ఇచ్చి టెంపుల్ బార్డర్ ఇచ్చారండి. గ్యాప్ బార్డర్ పై పైన టెంపుల్ బార్డర్ ఇచ్చి చిన్నగా బుటీస్ కూడా ఇచ్చారండి. ఇలాగా ఇలా చూడండి, మొత్తం అంతా సారీ అంతా ఎలాగ వస్తుందండి. చాలా బుటీస్ కూడా చక్కగా ఉన్నాయండి. గోల్డెన్ బుటీస్ ఇచ్చారు. మనకి పళ్ళు వచ్చి ఇలా రిచ్ పళ్ళు ఇచ్చారండి. సారీ క్లా చాలా క్లాస్గా ఉందండి. లేట్ చేసుకోకండి. ఇటువంటి మంచి ఐటమ్ కావాలనుకునే వాళ్ళు వెంటనే మన షాపుకు సంప్రదించండి. మంచి మంచి కలెక్షన్ దొరుకుతుందండి. బ్లౌజ్ పీస్ అండి ఇది. మొత్తం సారీ అంతా ఇలాగ వస్తుందండి. బార్డర్ అంతా చీర అంతా ఇలాగ వస్తుందండి. ఇదిగోండి, ఇలా వచ్చి మొత్తం టెంపుల్ బార్డర్ వస్తుంది. మొత్తం సారీ అంతా వచ్చేస్తుందండి. రేట్ వచ్చేసి చాలా వీలుగా ఇచ్చే రేట్ అండి. ఆరు వందల యాభై రూపాయలు పడుతుందండి. ఇది రీజనబుల్ రేటు. లేట్ చేసుకోకండి. మంచి కలెక్షన్ కోసం మన Sai Siva Lakshmi Vinayaka Textiles రండి. మరి ఇందులో మరొక డిజైన్ కూడా ఉంది, అది కూడా నేను చూపిస్తాను చూడండి. ఎలా ఉన్నదో చూడండి డిజైన్. అన్ని మంచి మంచి కలెక్షన్ అండి. తర్వాత ఇదిగోండి, ఇది బుటీస్ డిజైన్ అండి. ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయండి, అవైలబుల్ గా ఉన్నాయి. ఇదిగోండి, ఇందులో ఇలా రకరకాల ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ లో డిజైన్ కూడా వచ్చినాయండి ఇందులో బుటీస్ డిజైన్. తర్వాత ఇందులోనే మనకి చాలా మంది ప్లెయిన్ కావాలని అడుగుతున్నారండి. లైట్ గా సెల్ఫ్ టైప్ లో ప్లెయిన్ వస్తుందండి. కలర్స్ ఈ తరహాలో వచ్చినాయండి. ఇవి కూడా చాలా డీసెంట్ గా క్లాస్ గా ఉంటాయండి ఇవి. ఇవన్నీ కూడా మీకు ఎన్ని కావాలంటే వచ్చి మన షాప్ వచ్చి తీసుకొచ్చండి. డిజైన్లు అన్ని కూడా న్యూ కలెక్షన్ వచ్చిందండి. మన దసరా సందర్భంగా న్యూ కలెక్షన్ తెప్పించామండి. దసరా దీపావళి సందర్భంగా చాలా మంచి మంచి కలెక్షన్ మన షాప్లోకి వచ్చిందండి. ఇదిగోండి, మొత్తం ప్లెయిన్ లో మనకి లైట్ గా సెల్ఫ్ కనిపించి కనిపించినట్టు వీవింగ్ తో చేశారండి. ఈ టైప్ ఆఫ్ మోడల్ కూడా చాలా మంది కావాలని అడుగుతున్నారండి. వాళ్ళ కోసం నేను తెప్పించిన ఐటమ్. పళ్ళు కూడా చాలా స్మాల్ డిజైన్ తో పళ్ళు చేశారండి. చక్కగా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి మీకు తెలిసే ఉంటుందండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి, బ్లౌజ్ పీస్ వచ్చి ఈ టైప్ ఆఫ్ ఇచ్చారండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. చక్కగా ఉందండి. సారీ కూడా చాలా చక్కగా నీట్ గా ఉందండి. తర్వాత ఈ ఈ టైప్ లో మరి ఇక్కడ ఇదంతా రేటు ఒకటే రేటు పడుతుందండి. ఆరు వందల యాభై రూపాయలు చేసేస్తున్నానండి. నేను చూపించిన ఐటమ్ అంతా కూడా మీకు ఇదంతా ఒకే రేటు. తర్వాత ఇందులోనే మనకి ప్యారెట్ డిజైన్, కొత్త డిజైన్, ఇది కూడా లేటెస్ట్ డిజైన్ అండి. ఇది కూడా మనకి ఈ రేట్లోనే ఇచ్చారండి. అన్ని కూడా పేస్టీ కలర్స్ వచ్చినాయి, మంచి చాలా బాగున్నాయండి. ఇదిగోండి సారీ చూడండి, చాలా చక్కగా చక్కనైన డిజైన్స్ వచ్చాయండి. ఇలాగా సూపర్ కలెక్షన్ అండి. మన సాయి శివాలోకి వచ్చిన కలెక్షన్ అంతా కూడా అదిరిపోయే కలర్స్ వచ్చిందండి. ఇదిగోండి కలెక్షన్ సూపర్ అండి, చాలా బాగుందండి. మోడల్స్ అన్ని కూడా చాలా సూపర్ కలర్స్ వచ్చినాయండి. మీకు ఒకసారి డిజైన్ ఎలాగుందన్నది కూడా నేను చూపిస్తాను చూడండి. ఈ టైప్లో వచ్చిందండి ప్యారెట్, ఇలాగ వస్తుందండి. ఇది మొత్తం ప్యారెట్ అంతా వీవింగ్ అండి. మొత్తం ఇలా ఇచ్చారండి. బార్డర్ అంతా మనకి గ్రే కలర్ మ్యాచింగ్ తో చాలా క్లాసికల్ గా చేశారండి. డిజైన్ అంతా ఈ టైప్ లో ఇచ్చింది వచ్చిందండి. స్టెప్ బై స్టెప్ ఇలాగ ప్యారెట్ వస్తుందండి. పళ్ళు వచ్చి మనకి ఏమి చేశారంటే ఇలా రిచ్ పళ్ళు చేశారండి. ఇలాగా ఇలా బాగుందండి. ఇది మొత్తం పళ్ళు, సారీ డిజైన్, బ్లౌజ్ డిజైన్ ఈ టైప్ లో ఇచ్చారండి. హ్యాండ్స్ కేమో బార్డర్ ఇచ్చారు. డిజైన్ అంతా ఈ ఈ టైప్ లో వస్తుందండి. ఇలాగా మొత్తం డిజైన్ అంతా ఇలా వస్తుందండి. ఈ మాత్రం గ్యాప్ లో మొత్తం ప్యారెట్లు అన్ని వస్తాయండి. చక్కగా నీట్ గా కాంట్రాస్ట్ సారీ మీద మనకి కాంట్రాస్ట్ ప్యారెంట్ ప్యారెట్ ఇచ్చారండి. చక్కగా ఉందండి డిజైన్, చాలా బాగుందండి. మంచి కలెక్షన్ కోసం మన Sai Siva Lakshmi Vinayaka Textiles వస్తాయండి. మంచి మంచి కలెక్షన్ ఎప్పటికప్పుడు లభిస్తుందండి. ఛానల్ చూసి ఏమండి మంచి మంచి కలెక్షన్ కోసం ఎప్పటికప్పుడు వస్తాయండి. మన ఛానల్ చూసి షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మంచి మంచి వీడియోల కోసం మా షాప్ని ప్రోత్సహిస్తుంటే మంచి మంచి వీడియోలు మేము తీస్తూ ఉంటామండి. ఏమండి తర్వాత మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నమస్తే.